గ్రేటర్ పరిధిలో జీహెచ్ఎంసీ చేపడుతున్న ప్రాజెక్టు అంచనాలు తారుమారవుతున్నాయి. పనుల ప్రారంభానికి ముందున్న అంచనాలు పూర్తయ్యే నాటికి ఉండటం లేదు. హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్యలు తగ్గించేందుకు పలు ప్రాంతాల్లో ఫ్లైఓవర్లు నిర్మించింది బల్దియా. మరికొన్ని ప్రాంతాల్లో నిర్మాణాలు చేపట్టింది. అయితే ఈ ఫ్లైఓవర్ల నిర్మాణాలు ప్రణాళికలు అనుకున్న సమయం కంటే చాలా ఆలస్యంగా పూర్తవుతున్నాయి. రెండేళ్లలో నిర్మాణం పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనుకున్న ప్రాజెక్టులు ఐదేళ్లైనా పూర్తి కావడం లేదు. దీంతో నిర్మాణ వ్యయం పెరిగి ఒక్కో ఫ్లైఓవర్కి వంద కోట్లకు పైగా అదనపు భారం పడుతోంది. ఇలా ప్రాజెక్టుల జాప్యంతో జీహెచ్ఎంసీపై వందల కోట్ల భారం పెరుగుతోంది. భూసేకరణ, ఆస్తుల సేకరణలో జాప్యం, కాంట్రాక్టర్లకు సరైన సమయంలో బిల్లులు రిలీజ్ అవ్వకపోవడం కూడా పనులు ఆలస్యం కావడానికి కారణమే. అధికారులు రివ్యూ మీటింగ్స్ పెట్టకపోవడం, ఫాలోఅప్ చేయకపోవడంతో మరింత జాప్యం జరుగుతోంది. నల్గొండ క్రాస్ రోడ్ నుంచి సైదాబాద్ is Sadan మీదుగా ఓవైసీ జంక్షన్ వరకు నిర్మిస్తున్న స్టీల్ బ్రిడ్జ్ ప్రాజెక్టు వ్యయం పెంచింది రాష్ట్ర సర్కార్. మూడు పాయింట్ మూడు కిలోమీటర్లున్న ఈ ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రారంభ సమయం రెండు వేల ఇరవైలో ఐదు వందల ఇరవై మూడు కోట్ల వ్యయాన్ని అంచనా వేశారు. కానీ గత ఐదేళ్లుగా ఈ స్టీల్ బ్రిడ్జ్ నిర్మాణం సాగుతూ వస్తోంది. దీంతో తాజాగా ఈ వ్యయాన్ని ఆరు వందల ఇరవై కోట్లకు పెంచారు. అంటే సుమారు తొంభై ఏడు కోట్ల అదనపు వ్యయంతో బల్దియాపై భారం పడింది. అలాగే R T C cross road steel bridge విషయంలోనూ ఇలాగే జరిగింది. రెండు వేల ఇరవైలో ప్రాజెక్టు ప్రారంభించినప్పుడు మూడు వందల యాభై కోట్ల అంచనా వ్యయంతో ప్రాజెక్టు ప్రారంభించారు. రెండు సంవత్సరాల లోపు ప్రాజెక్టు పూర్తి చేయాలని భావించారు. కానీ స్టీల్ బ్రిడ్జ్ నిర్మించడానికి మూడున్నరేళ్లు పట్టింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో పనులు పూర్తయ్యేదాకా స్టీల్ బ్రిడ్జ్ ప్రారంభించారు. దీంతో అంచనా వ్యయం మరో వంద కోట్లు పెంచి నాలుగు వందల యాభై కోట్ల రూపాయల బిల్ రిలీజ్ చేశారు.